మన యూట్యూబ్ ద్వారా ఈరోజు చెత్త మీద కూడా పన్నేసిన చెత్త ముఖ్యమంత్రి రాజధాని కట్టాలని నేను ముందుకు పోతే ఇప్పుడు రాజధాని మీద రోడ్లుంటే ఆ రోడ్లో మట్టి దొంగ యమనాలు తమ్ముళ్ళు మట్టి దొంగలు రాజధాని రోడ్లో మట్టి దొంగలు వీళ్ళు మనుషులేనా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క ఈరోజు మీరు ఒక్కసారి చూడండి పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పుంది ఎవరన్నా బాగా ఆస్తులు ఉండేవాళ్ళు వేరే రాష్ట్రానికి వెళ్ళిపోతారు ఇక్కడ మిగిలేది పేదవాళ్ళే మిగులుతారు ఆ అప్పు ఎవరు కట్టాలి మీరు వాడే నిత్యావసరం మీరు వాడే కరెంటు దీని మీదనే వెన్నీ పడతాయి అంటే మన రాష్ట్ర ఆదాయం ఎంతుందో అంటే స్థూలంగా జిఎస్డిపి అంటారు మీ అందరి ఆదాయం ఎంతుందో అంత అప్పు రాష్ట్రం పైన ఉంది ఇది తప్పకుండా మనమే కట్టాలి ఈ విషయం కూడా చూడాలి మన ఆదాయం గవర్నమెంట్ ఆదాయానికంటే ఈరోజు మనం కట్టవలసింది అప్పులకు వడ్డి అప్పులు ఇన్స్టాల్మెంట్స్ కి సరిపోయే పరిస్థితి వస్తా ఉంది రాష్ట్రంలో ఎక్కడ చూసినా రైతు ఆత్మహత్యలు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ రివర్స్ లో పోతున్నాయి నిరుద్యోగం తాండవిస్తా ఉంది బంగారు లాంటి రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ళు ఇనికి తీసుకెళ్లిపోయారు అందరూ ఒకటే మాట్లాడుగుతున్నారు మళ్ళీ మీరు వచ్చిన తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తే మీరు రాష్ట్రాన్ని ఏ విధంగా బాగు చేస్తారని అడిగారు మీకు నోటిఫికేషన్ లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా